తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. 8880747474.
అంటే రైటర్‌గా గూడా వర్క్ చేశారు. ఏ మూవీ కన్నా స్టార్టింగ్ ఫస్ట్ రైటర్‌గా?
లిరిసిస్ట్గా అయితే మా జయ గారే, ఆవిడే నన్ను లిరిసిస్ట్గా చేసింది ఆవిడ. ఇన్ఫ్యాక్ట్ చంటిగాడప్పుడే నేను అప్పటికి పాటలు రాస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆవిడే ఉన్నారంటే, ఇన్ఫ్యాక్ట్ చంటిగాడు టైటిల్ సాంగ్ కూడా రాశాను నేను.
ఆ! ఆ!
కాకపోతే ఆవిడ పాయింట్ ఏంటంటే ఒకేసారి క్లబ్ చేయొద్దు మనం, నేను సెపరేట్గా లిరిసిస్ట్గా కూడా పరిచయం చేస్తానని చెప్పి ఆవిడ తర్వాత సినిమా ప్రేమికులు అనే సినిమాతో లిరిసిస్ట్గా ఆవిడ ఇంట్రడ్యూస్ చేశారనమాట.
హ్మ్. హ్మ్. అవునవును.
తర్వాత రెయిన్బోకి రాశాను, రెయిన్బో సినిమాలో మన వీరనాయతి గారి సినిమాకి రాశాను, రాజశేఖర్ గారి గడ్డం గ్యాంగ్కి రాశాను.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
సో అలా ఒక 10 పాటల దాకా రాశాను.
10 పాటలు మంచి అన్నిట్లో ఉన్నారన్న. మొత్తం అన్ని దాంట్లోని, అన్ని రంగాల్లోని ట్రై చేసి ఒక్కొక్కటి ట్రై చేసి వదిలేసారా అలాగా?
<laughs> డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఉన్న వదిలేనేం లేదు, అంటే మనకు అవకాశం రావాలే కానీ ఇప్పుడు నేను పాటలు రాస్తాను తెలిసిన వాళ్ళు అడుగుతారు నన్ను, నా సర్కిల్లోనే నేను పాటలు రాస్తాను తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఎప్పుడైనా సినిమా చేసినప్పుడు వాళ్ళు రిఫరెన్స్ ఇస్తారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అవసరాలు శ్రీనివాస్ గారు ఉన్నారు, నాకు చాలా మంచి మిత్రుడు, ఆయన చాలా మంచి మనిషి స్వతహాగానే, నాకు చాలా ఇష్టం, ఆయన నేనంటే ఇష్టం, ఆయన కూడా నేను రాసే పాటలు అంటే ఇష్టం.
హ్మ్.
మన సత్యం రాజేష్ ఉన్నాడు, రాజేష్ బాబు, రాజేష్ బాబు చాలా ఇష్టం నా పాటలు, ఎంతమందికి రిఫర్ చేశాడు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
నేను పాటలు బాగా ఫాస్ట్గా రాస్తానని నా మీద నాకు లేని నమ్మకం ఆయనకు నా మీద ఉంది.
రీసెంట్‌గా ఏమైనా రాసారా సత్యం రాజేష్‌కి మూవీ? ఆయనది రీసెంట్‌గా ఇంకో సినిమా కూడా వచ్చింది ఈ మధ్య. హ్మ్.
అవును, ఇప్పుడు ఇంకా వస్తున్నట్టుంది కదా, వస్తున్నట్టుంది.
ఇప్పుడు ఒకటుంది. వస్తున్నట్టుంది.
యా యా దానికి రాయలేదు కానీ అంతకుముందర స్టార్ మేకర్ అనే సినిమా మణిశర్మ గారు మ్యూజిక్ డైరెక్టరు, దానికి రాయించాడు.
ఆ! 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 ఆ!
ఎన్నో సందర్భాలు. గడ్డం గ్యాంగ్ కూడా రాజ్బాబు రెఫరెన్సే.
హ్మ్. హ్మ్.
గడ్డం గ్యాంగ్ అయితే అసలు మరీ ఆశ్చర్యం.
హ్మ్. హ్మ్.
నేను అప్పటికి ఈ సిఎస్ ప్రిపరేషన్లో ఉన్నా, కాదు కాదు సిఏ ఫ్యాకల్టీగా ప్రిపరేషన్లో ఉన్నాను.
ఆహా! ఫ్యాకల్టీగా?
మామూలుగా స్టూడెంట్గా చదవడమే చాలా కష్టం, ఒకళ్ళు టీచ్ చేయాలంటే ఇంకెంత కష్టం అది.
ఆ! చాలా.
అంత దాంట్లో ఉన్నా.
హ్మ్.
సడన్గా ఒకరోజు ఫోన్ చేశాడు, బావా ఎక్కడున్నారా అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఉన్నా బావా. సరే నేను ట్యూన్ పంపిస్తాను, పాట పంపించాను.
హ్మ్.
బావా ఏం మాట్లాడుతున్నా అర్థం ఉందా, అసలు ఏం చేస్తున్నావు అని అడిగావు నువ్వు కనీసం.
హ్మ్.
నేను పనిలో ఉన్నాను. బొక్కలే పాట పంపించాను. బావా నేను చాలా సీరియస్ వర్క్లో ఉన్నాను, నా మూడ్ ఇప్పుడు ఇక్కడ లేదు, నా బుర్ర ఇక్కడ లేదు, దయచేసి ఇప్పుడు నన్ను వద్దు, ఇబ్బంది పెట్టకు.
హ్మ్.
సరే ఓ పని చేయి, ఇంట్లో ఉన్నావు కదా,
హ్మ్. హ్మ్.
ఒక అరగంటలో వస్తావు కదా ఫిల్మ్ దగ్గరికి, ఏది నువ్వు రా చెప్తా అన్నాడు. ఎక్కడికి బా, నేను లొకేషన్ పంపిస్తాను అక్కడ వచ్చాయి అన్నాడు.
<chuckles>
లొకేషన్ పెట్టి వెళ్తే రాజశేఖర్ గారు ఇల్లు, జీవిత గారు కూర్చున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ఆదిత్య నువ్వు పాటలు రాస్తావు నాకు తెలియదు, ఆయుష్ చెప్తే తెలిసింది. ఊరిని దుంపదాకా ఇక్కడ పిలిచేవేంటి స్వామి నువ్వు నన్ను ఎందుకు పిలిచావు ఏంటి?
ఏ
ఆయన సత్యం రాజేష్ చెప్తున్నారు నువ్వు బాగా రాస్తావంట కదా.
హ్మ్.
అమ్మా అదేం లేదమ్మా, ఏదో బాగా అభిమానం అంతే. అలాగంటాడు మేడం, అయ్యా బాగా రాస్తారు బాగా రాస్తారు అని చెప్పి, సరే సరే ఒక పాట కావాలి నాకు,
హ్మ్.
అంటే బావా మేడం అది నేను కొంచెం ప్రిపేర్, రే నువ్వు ఎక్స్ట్రా మాట్లాడుకు, ఆవిడ చెప్పేది విను ఫస్ట్, మీరు సిచ్యువేషన్ చెప్పండి. సిచ్యువేషన్ చెప్పింది ఆవిడ.
హ్మ్.
చెప్పిన తర్వాత ఇదిగో ట్యూన్ అది ఇచ్చా, నువ్వు ఎప్పుడు వీలైతే అప్పుడు నాకు ఒక 1 వీక్లో.
హ్మ్.
అంటే మేడం నేను ప్రామిస్ చేయలేను, ఏమనుకోద్దు, నేను వేరే స్పేస్లో ఉన్నాను, వేరే జోన్లో ఉన్నాను, పైగా ఇది కామెడీ సాంగ్ అంటున్నారు అది, సో నేను ట్రై చేస్తాను మేడం, ఏమనుకోవద్దు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే అమ్మా, సరే అన్నయ్య బాగున్నారా, రాజశేఖర్ గారు బాగున్నారు, అయిపోయింది.
హ్మ్.
పిల్లలు కనిపించారు. నేను అప్పుడు డీడీ కాలనీలో ఉండేవాళ్ళం.
హ్మ్.
సో మాకు అరగంట పట్టేది ఫిల్మ్ నగర్ నుంచి డీడీ కాలనీకి వెళ్ళమాట.
హ్మ్. హ్మ్.
సీడీ తీసుకుని కార్లో పెడితే, నేను ఎగ్జాజరేట్ చేయను, ఆనెస్ట్గా చెప్తున్నా, కార్ ఎక్కి కార్ దిగడానికి అరగంట పట్టింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరగంటలో పాట అయిపోయింది.
పాట రాసేసారు. అబ్బా! ఆ!
అయిపోయింది పాట. ఆవిడకి వెంటనే ఫోన్ చేసి రాసి పంపిస్తే ఒక్క అక్షరం కరెక్షన్ లేదు.
హ్మ్.
వెంటనే రాజ్బాబుకి ఫోన్ చేస్తే బావ ఇలా అయిపోయింది. నేను చెప్పాను నువ్వు రాస్తావు, నీకు నాకు మీద నాకు లేని నమ్మకం నీకేంటి బాబా అసలు ఇది అంటే అంత ప్రేమిస్తాడు మనిషి.
హ్మ్. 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 హ్మ్.
సో అదొక మెమరబుల్ ఇన్సిడెంట్ అనమాట నాకు.
ఆ! ఇప్పుడు ఈ రీసెంట్‌గా ఏమైనా రాయలేదన్నా?
ఈ మధ్యకాలంలో నేను రాయాల రీసెంట్గా రీసెంట్గా
హ్మ్. నార్మల్ నువ్వు నార్మల్‌గా సాంగ్స్ రాసుకోవచ్చు కదన్నా.
రాసుకుంటాను నేను. ప్రైవేట్గా 250 పాటలు రాసుకున్నాను.
ఉంటాయా? ఉన్నాయి.
250 పాటలు నా దగ్గర, 250 రెడీగా.
రెడీగా ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయి.
నువ్వు పాడమంటే నేను నాన్ స్టాప్గా 100 పాటలు పాడగలను. ఇప్పుడు 100 పాటలు పాడగలను నాన్ స్టాప్గా, అట్లీస్ట్ 100 పల్లవులు కూడా పాడగలను నాన్ స్టాప్గా.
<laughs> ఆ! కొత్తవి.
కొత్తవి ప్రైవేట్ సాంగ్స్
ప్రైవేట్ సాంగ్స్. అబ్బా!
100 ఉన్నాయి అన్ని. You name a genre, you name it.
ఆ!
Romance కావాలి, మాస్ కావాలి, ఫన్ కావాలి, ప్యాథోస్ కావాలి, బ్రేకప్ కావాలి, డివోషనల్ కావాలి, ఇన్స్పిరేషనల్ కావాలి, ఎనీథింగ్ రెడీగా ఉన్నాయి.
హ్మ్. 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 రెడీగున్నాయి. ఎందుకన్నా అవి అన్నీ రాసించావు?
అవి నన్ను నేను చెక్కునే ప్రాసెస్లో రాసుకున్నాను అవి. అంటే నేను ఎప్పుడైతే పాటలు రాయడం స్టార్ట్ చేశానో, ఆబ్వియస్లీ ఎవరైనా స్టార్టింగ్ రాసేటప్పుడు కొంచెం పదాలు చాలా గమ్మత్తుగానే ఉంటాయి.
హ్మ్.
ఇది కాదు, మనం జెన్యున్గా ఒక రెగ్యులర్ రైటర్ లాగా రాయాలి అంటే బాగా ప్రాక్టీస్ చేయాలి అని చెప్పి నేను స్టార్ట్ రైటింగ్ సాంగ్స్. ముందు కవితలు రాసేవాడిని.
హ్మ్. హ్మ్.
కవితలు ఒకటి చెప్పడానికి, దానికి ఒక ట్యూన్ కట్టి పాటగా చెప్పడానికి చిన్న డిఫరెన్స్ ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది ట్యూన్ ఉంటే.
ఒకసారి చెప్పు, ఒక్కసారి ఒక్క ఎగ్జాంపుల్ చెప్పనా?
పాట కావాలా? ఎలాంటి పాట కావాలి?
కవితగా అదే ఇప్పుడు చెప్పిన ఆ ట్యూన్.
పండు వెన్నెలమ్మలోని అందము, నిండు చందమామల అరవిందము, రెండు వెండి మబ్బుల్లాంటి బుగ్గలు, బొండు మల్లెల్లాంటి కన్నెపిల్ల సిగ్గులు, నా గుండెల్లోన పూయించేను ప్రేమ మొగ్గలు.
హ్మ్. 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 కవిత.
పాట.
పాట.
పండు వెన్నెలమ్మలోని అందము, నిండు చందమామల అరవిందము, పండు వెన్నెలమ్మలోని అందము, నిండు చందమామల అరవిందము, రెండు వెండి మబ్బుల్లాంటి బుగ్గలు, బొండు మల్లెల్లాంటి కన్నె పిల్ల సిగ్గులు, రెండు వెండి మబ్బుల్లాంటి బుగ్గలు, బొండు మల్లెల్లాంటి కన్నె పిల్ల సిగ్గులు, నా గుండెల్లోన పూయించేను ప్రేమ మొగ్గలు, పండు వెన్నెలమ్మ అమ్మమ్మమ్మ పండు వెన్నెలమ్మలోని అందము నిండు చందమామల అరవిందము.
హ్మ్. హ్మ్. హ్మ్.
యా,
ఇది మీ పర్సనల్‌గా సో హ్మ్.
నా పర్సనల్ పాట ఇది.
హ్మ్.
నువ్వు ఎర్ర రంగు చీరగట్టి రంగు రంగుల బ్లౌజు జుట్టి టింగు రంగమంటూ పోతుంటే, నీ సింగారాలు కావాలంటూ గింగీరాలు తిరుగుకుంటూ వంగి వంగి వస్తా నీ వెంటే, నువ్వు తెల్లని తుళ్ళని అల్లరి పిల్లవి చల్లని మనసుండే జాబిల్లివి ఇల్లా నాపై కన్నులు ఎర్రన చెయ్యాలా, నేను పిలచిన పలకవు ఉలకవు కులకవు వలచిన వలపుల చిలకవు నాతో తగువ మగువ దిగవా అలకల ఉయ్యాలా, నన్ను మన్నించి వన్నించి లవ్వైనా చూపాల పండు వెన్నెలమ్మా.
ఆ! అమ్మో! ఇన్నున్నాయన్నా? అది ఈ ఆ లిరిక్ అమ్మో! అదిరిపోయింది ఇది. Super super అన్న.
Thank you, thank you.
అంటే మన Sr NTR గారితోటి యాక్ట్ చేయలే కదా!
అది ఆయన ఒక్కళ్ళని మిస్ అయ్యాను చాలా చాలా చాలా.
ఛాన్స్ రాలేదా? ఫీల్ అవుతూ ఉంటావా? ట్రై చేసారా అప్పుడు?
అంటే అప్పటికే ఆయన యాక్ట్ చేయట్లా.
ఆ!
నేను చైల్డ్ ఆర్టిస్ట్గా ఇప్పుడు 91 నేను స్టార్ట్ చేసింది.
అవును. అవును.
అప్పటికే he was busy in politics, ఆయన చేయట్లా అప్పటికే.
అవును. అవును. హ్మ్.
సో నేను బాలకృష్ణ గారితో 5 సినిమాలు చేశాను.
ఆ!
సో బాలకృష్ణ గారిని అప్పుడు అడిగాను, అంకుల్ లాగా తాతగారిని చూడాలనుంది అంటే.
హ్మ్. హ్మ్.
ఒకసారి వెళ్ళినప్పుడు విపరీతమైన జనం చూశాను, నేను దూరం నుంచి చూశాను, బట్ మాట్లాడలేకపోయాను ఆయనతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాగేశ్వరరావు గారితో దగ్గర దగ్గర ఒక 50-60 రోజులు గడుపుంటాను నేను, చాలా దగ్గరగా, ఎందుకంటే 2 సినిమాలు చేశాను ఆయనతో.
హ్మ్. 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 హ్మ్.
తీర్పు ఒక 20-25 డేస్, రాయుడు గారు నాయుడు గారు ఒక 25 డేస్ ఈజీగా, యా ఈజీగా.
ఆ!
So I had spent lot of time with him. అంటే నాకు ఆయన ఒక ఆరాధ్య దైవం, నాగేశ్వరరావు, రత్న నాగేశ్వరరావు గారు.
హ్మ్. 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 హ్మ్.
సో అలా కానీ రామారావు గారితో మిస్ అయ్యాను.
ఆ!
ఆయన మిస్ అయినప్పుడు బాలకృష్ణ గారిని అడిగి ఒకసారి చూశాను దూరం నుంచి. మా మద్రాస్లో మా ఇల్లు రామారావు గారు చాలా దగ్గర దగ్గర, ఒకటే సందు, ఆయన ఇంటికి 2 ఇళ్ళు అవతల మా ఇల్లు.
అచ్చా! హ్మ్. హ్మ్.
సో ఒకసారి వెళ్ళినప్పుడు జనం చాలా ఎక్కువ ఉన్నారు. ఇలా కాదు నాన్న, నేను పర్సనల్గా పిలుస్తాను నాన్నగారు ఫ్రీగా ఉన్నప్పుడు అని చెప్పారు. అన్ఫార్చునేట్లీ ఆయన చెప్పిన కొన్నాళ్ళకి పెద్ద ఆయన కాలం చేశారు.
హ్మ్.
సో ఆయన అస్థికలు పెడితే అవి చూడడానికి వెళ్ళాను అనమాట.
అచ్చా!
అప్పుడు నన్ను పట్టుకుని హగ్ చేసుకుని, సారీ రా ముదురు, మాట తప్పాను రా, నాన్నగారిని చూపించలేకపోయాను నీకు అన్నారు. పర్లేదు అంటే it's okay.
ఇప్పుడు బాలకృష్ణ గారితో రిలేషన్ బావుందా?
అంటే రెగ్యులర్ కలవంగానే, బట్ ఎప్పుడు కలిసినా is always on. మొన్న ఈ రీసెంట్గా అఖండ 2లో కలిసాను షూటింగ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నపూర్ణకి వెళ్తే డబ్బింగ్ చెప్పడానికి వెళ్తే అఖండ 2 అవుతుంది తెలిసింది. సరే ఒకసారి ఆయన పలకరిద్దామని వెళ్ళా.
హ్మ్.
ఆయనలో గొప్ప క్వాలిటీ ఏంటంటే రూట్స్ మర్చిపోరు ఎప్పుడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు నేను కలిసిన హీజ్ ఆల్వేస్ ఆల్వేస్ ఫస్ట్. పక్క వాళ్ళకి ఏం పరిచయం చేస్తారు తెలుసా? పక్కనే అభివృద్ధి బాలకృష్ణ పక్కన ఎవరో కూర్చుని ఉంటారు కదా, మా మాస్టర్ మనోడు, మా మాస్టర్ మనోడు, మా తాతగారికి ఆయన స్టూడెంట్, లిటిల్ ఫ్లవర్ హై స్కూల్లో అనమాట.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అదే ఆయనకు గుర్తు. సరే ఎప్పుడు గుర్తు, ఎప్పుడు ఎప్పుడు ఒకసారి ఎప్పుడు మా మాస్టర్ మనోడు అని చెప్తూ, sir I'm so glad sir, మీకు ఇంకా గుర్తు.
హ్మ్.
హై ఎలా మర్చిపోతావా, మీ ఇంటికి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ సైకిల్ వేసుకు వచ్చేవాడిని ట్యూషన్కి నేను పొద్దున్నే.
హ్మ్. ఆ! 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 ఆ!
రామారావు గారు అప్పటికి ఆల్వేస్ సూపర్ స్టార్, కానీ బాలకృష్ణ గారు సైకిల్ మీద వచ్చారు, ఆయన కార్లో వచ్చేవారు కాదు.
అవును. ఆ!
సైకిల్ మీద వచ్చారు బాలకృష్ణ గారు. ఎర్లీ మార్నింగ్ 5 o'clock వచ్చారు.
ఆ! అబ్బో!
వచ్చి ట్యూషను ప్లస్ మళ్ళీ స్కూలు మాట్లాడతారు ఆయన.
అన్నీ, అన్నీ గుర్తు చేసుకొని మాట్లాడుతుంటారు. అబ్బా!
ఎంత మర్యాద. ఆడ బంగారు అప్పుడు షూటింగ్ అప్పుడైతే అమ్మ ఇలా పరిచయం చేసుకోవడానికి వెళ్ళింది.
హ్మ్.
ఇలాగా ఆయన కూర్చున్నారు.
హ్మ్.
నమస్కారం అండి, నేను ఇలాగా మూర్తి గారి కోడలునండి.
హ్మ్. హ్మ్.
ఏ మూర్తి గారమ్మా? వైవి మూర్తి గారు. టక్కన లేచి వచ్చాడు ఆయన. మాస్టర్ కోడలు, ఏ కూర్చోబెట్టరా. అయ్యో పర్వాలేదు, మీ పెద్దవారు కూర్చోండి, ఊరుకోండమ్మా, మా మాస్టర్ కోడలు మీరు కూర్చో.
హ్మ్.
ఆయన కుర్చీ వేయించే వరకు ఆయన కూర్చోలేదు,
హ్మ్.
కూర్చోలేదు ఆయన.
అబ్బో!
ఎంత మర్యాద ఆయనకి, ఆడవాళ్ళన్నా టీచర్లన్నా.
హ్మ్.
సో అలాగనమాట ఆయన. నాకు మొన్న కూడా ఆయన చెప్తుంటే నాకు రూట్స్ ఎంత బాగా గుర్తుపెట్టున్నాడు ఆయన.
ఆ! కాదండి మరి సోషల్ మీడియాలో అప్పుడప్పుడు బాలయ్య గారి మీద ట్రోల్స్ వచ్చారు. కోపమొస్తదా?
ఎవరికి ఉండదు కోపం, నీకు ఉండదు, నాకు ఉండదు. పెద్ద ఆయన కాబట్టి ఆయన కోపం బయట ఎక్కువసార్లు బయటపడుద్ది, నీది నాది బయటపడదు.
ఆ! ఆ! <chuckles> యాహ్! శ్రీదేవి గారితో నటించాలని మంచి మీకు ఉండేదంట?
చాలా ఉండేది శ్రీదేవి గారిని మిస్ అయ్యారు.
హ్మ్. మంచి ఎప్పుడు కోరికంటగా అది?
చాలా కోరిక ఉండేది నాకు.
హ్మ్. హ్మ్.
అంటే ఫర్ 2 రీజన్స్.
హ్మ్.
ఒకటి, నాకు ఆవిడ చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమా కూడా చాలా ఇష్టం.
ఆ!
సో ఒక చైల్డ్ ఆర్టిస్ట్ హీరోయిన్ అయినా, అలాంటి హీరోయిన్ మళ్ళీ ఒక టైంలో ఇండస్ట్రీలో వెళ్ళిన హీరోయిన్ ఆవిడ.
అమ్మో! హ్మ్. అవును. అవును.
సో ఆవిడ ఒక చైల్డ్ ఆర్టిస్ట్గా ఉన్న ఆవిడ అలా అయిన మనిషి వ్యక్తి ఆవిడ నటి.
హ్మ్. హ్మ్.
సో అలాంటి ఒక యాక్టర్తో వర్క్ చేయాలని, అఫ్కోర్స్ స్వతహాగా కూడా ఆవిడ యాక్టింగ్ స్కిల్స్ కూడా చాలా ఇష్టం నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని అనుకున్నాను. బట్ ఎలాగైతే పెద్ద ఆయన మిస్ అయ్యానో ఆవిడ కూడా కలవలేకపోయాను. అప్పుడు నేను ఆవిడని ఒక దూరం నుంచి చూశాను, కలవలే.
అంతే కలవల.
ఆవిడ కూడా కలవలేకపోయాను. ఆవిడ కూడా దూరం నుంచి చూశాను ఒకసారి.
కలవరు. భానుప్రియ గారితో కూడా మీరు నటించలే.
నటించలేదు కానీ కలిశాను ఆవిడ, కలిశాను మాత్రం కలిశాను.
కవి కలిసారు. ఛాన్స్. కవిత ఏదో రాసారని విన్నాను.
అవును, అంటే ఇప్పుడు నేను ఇందాక అడిగా కదా పాటలు రాస్తారు కదా, నేను రాయడానికి పాటకి ప్రతిదానికి ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇందాక నువ్వు విన్న పాట నాకు ఇన్స్పిరేషన్ ఎవరు తెలుసా?
ఆ!
చెప్పండి, నిజంగా చెప్పండి.
ఆ!
మీరా జాస్మిన్.
<laughs> ఆ!
సీరియస్లీ మీరా జాస్మిన్. అది ఏ సినిమా, గుడుంబా శంకర్ సినిమాలో పాట వస్తుంది టీవీలో.
ఆ!
ఇది చిట్టి నడుము చూస్తున్న పాట వస్తుంది.
చిట్టిన ఆ! ఆ!
సడన్గా వాల్యూమ్ పోయింది,
హ్మ్.
సడన్గా మ్యూట్ అయిపోయింది.
హ్మ్.
ఏమైంది అర్థం కాల. రిమోట్ కొడుతున్నాను రావట్లా, టీవీ డబ్బా టీవీ ఇది ఇప్పుడు మాట అది ఈ టీవీని కొడుతున్నాను సౌండ్ రావట్లేదు, ఏమైంది రా ఆఫ్ చేసి ఆన్ చేస్తున్నాను, టీవీలో పాట వచ్చేస్తుంది, పాట అయిపోతుంది.
ఆ! ఆ! ఆ!
సరే ఆమె చూస్తుంటే సౌండ్ లేకపోతే లేకపోయింది, నేను చూసేద్దాం కాసేపు ఇవన్నీ అని చూస్తూ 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 ఉంటే టక్ ఇన్స్పిరేషన్ వచ్చింది,
ఆ! ఆ! మరి పాట రాయాలి.
పాట రాద్దాం వీడి మీద అని. అలాగా see there'll be so many సందర్భాలు.
ఆ!
ఒకసారి బాధలో అనిపిస్తుంది, ఒకసారి ఎవరినో చూసినప్పుడు బాధేసి అనిపిస్తుంది, ఒకసారి ఒక రైలు ప్రయాణంలో అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అలాగా రకరకాల సందర్భాలు, సిచ్యువేషన్ బట్టి, సందర్భాన్ని బట్టి మనం అలా ఇన్స్పైర్ అవుతూ ఉంటాం కదా, అప్పుడు రాయాలనిపిస్తుంది.
సిట్యుయేషన్స్ బట్టి కథలు.
అలాగ భానుప్రియ గారిని కలవడమే నాకు ఒక మ్యాజికల్ మూమెంట్.
హుహు.
నేను మన రామానాయుడు స్టూడియోలో డబ్బింగ్ చెప్పడం కోసం వెళ్తున్నా.
హుహు.
మామూలుగా మన డబ్బింగ్ స్టూడియో బయట లైట్లు ఉంటాయి, బల్బులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
టేక్ అవుతుంటే ఆ బల్బ్ ఆన్లో ఉంటుంది, అది ఒక పింక్ కలర్ బల్బ్ జనరల్గా మనకు పెట్టేది. బల్బ్ ఆఫ్లో ఉంది.
హ్మ్.
డబ్బింగ్ పిలిచారు కదా అని యూజువల్గా మనకి మేనేజర్లు లేకపోతే కోడైరెక్టర్లు ఎవరో ఒకరు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఏంటి ఎవరు కనబడట్లేదు ఇక్కడ అని చూస్తున్నాను.
హ్మ్.
ఏంటి నన్ను పిలిచారు, ఎవరు కనబడట్లేదు, ఏంటిది, సరే లోపల చూద్దాం ఎవరు ఉన్నారేమో.
హ్మ్.
నేను టక్కని ఓపెన్ చేశాను.
హ్మ్. హ్మ్.
నాకు తెలియదు అప్పుడు భానుప్రియ గారు డబ్బింగ్ చెప్తున్నారు లోపల.
<chuckles> అయ్యో!
ఆ బల్బ్ పని చేయట్లేదంట, అందుకే టేక్ లైట్ ఆన్ అవ్వలేదు.
ఆ! ఆ! ఆ!
సో అది నాకెందుకు మంచిదని చూడు, ఆమెను చూడగలిగాను. నిజంగా లైట్ ఆన్ ఉంటే నేను ఎవరో డబ్బింగ్ చెప్తున్నారు నేను వెళ్ళేవాళ్ళం కాదు, నేను ఎవరికో ఫోన్ చేసేవాడిని కదా.
అవును. అవును. అవునవును. అవునవును.
ఆమె ఏమో ఫుల్ చిమ్మ చీకటి, పోడియం దగ్గర టేబుల్ ల్యాంప్ వేసి ఆ డైలాగ్ సీన్ పేపర్ మీద బౌన్స్ అయిన లైట్తో ఒక చందమామ కనిపిస్తుంది నాకు.
హ్మ్.
భానుప్రియ గారు
హ్మ్.
ఒక్కసారి అలా బ్లాంక్ అయిపోయి ఉన్నాను నేను.
హ్మ్.
బ్లాంక్ అంటే చాలా చిన్న పిల్ల వాయిస్ వాడిది. ఎవరు
హ్మ్.
సారీ అనలేకపోతున్నా నేను.
ఆ! <chuckles>
అనలేకపోతుంటే ఎవరమ్మా అది అనగానే టక్కన లైట్లు ఆన్ చేశారు.
హ్మ్.
ఆన్ చేయగానే నేను అంటే సారీ అమ్మ, నేను క్షమించాలి, మీరు ఉన్నారని తెలియదు, నేను బై మిస్టేక్ టేక్. ఆదిత్య అమ్మ, బాలాదిత్య కదా?
హ్మ్.
అవునమ్మా. బాగా చేస్తావయ్యా నువ్వు, చాలా బాగా యాక్ట్ చేస్తావు.
హ్మ్.
నేను ఏం భానుప్రియ గారు నన్ను చూసి నన్ను మెచ్చుకుంటూ బాగా చేస్తావని చెప్పడం ఏంటి, అది అర్ధాంతరంగా జరుగుతాయి సార్ కొన్ని కొన్ని.
హ్మ్. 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 హ్మ్.
We don't expect it to happen.
Expect చేయం. హ్మ్.
అసలు ఫస్ట్ ఆమెను చూడడమే ఓ షాకు.
హ్మ్.
ఆ షాక్లో ఈవిడ మాట్లాడే మాటలు ఆ చీకట్లో చందమామలా కనిపించింది. తర్వాత గొంతేమో చిన్నపిల్ల గొంతు, ఎంత మృదువుగా మెల్లగా మాట్లాడుతుంది, నన్ను పొగుడుతుంది ఆవిడ.
హ్మ్. హ్మ్.
సరే ఇంక బయటకు వచ్చేయాలి కదా, ఇంకా తప్పదుగా ఎంతైనా.
ఆ! ఆ! ఆ!
ఇలా కాళ్ళకి దండం పెట్టి, అమ్మ మీరంటే నాకు చాలా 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 ఇష్టం, మీతో ఎప్పుడు వర్క్ చేయలేకపోయాను, one some fine day I wish మీతో పనిచేయాలి.
హ్మ్.
తప్పకుండా నాన్న, ఆల్ the best అని ఇంకా రాలేక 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 బయటకు వచ్చాను.
హ్మ్. ఆ!
ఆ వచ్చిన రోజు రాత్రి నిద్రపోతుంటే ఆ కల్లోకి ఆవిడ కనిపించింది మళ్ళీ నాకు.
హ్మ్.
ఆ కళ్ళు, ఆ ఫేస్, నాకు ఆవిడ డ్యాన్స్ చాలా ఇష్టం, ఆవిడ ఐస్ చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో కల్లోకి వచ్చి నాకు టక్కన లేచి కూర్చుని, ఏంటి అసలు November 7th ఆ డేట్ కూడా గుర్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
లేచి కూర్చుని అప్పుడు రాసుకున్నాను.
హ్మ్. హ్మ్.
కన్నానులే తనను కన్నానులే, కనులార ఆ కనులు కన్నానులే, కలలోన ఆ కళను కన్నానులే, ఎన్నాళ్ళకెన్నాళ్ళకెన్నాళ్ళకి కళ్ళార చూసేటి భాగ్యానికి నోచుకున్నా నేను ఈనాటికి మరువలేని స్మృతిని ముమ్మాటికి.
హ్మ్. హ్మ్.
కనులంటే కనుల కావు అవి కలువలు, కురులంటే కురుల కృష్ణమ్మ జరులు, పలుకుతుంటే ఆమె తెలుగులో మాట, పలుకుతుంటే ఆమె తెలుగులో మాట, తళుకుమంటూ రేయి వెలిగని పూట.
హ్మ్.
కలనైన కనలేదు కలుగునని ఈ వరం, కలనైన కనలేదు కలుగునని ఈ వరం, తననొదలి వస్తుంటే ఎదకేదో కలవరం. చేశాడు ఎంతందమెంతందము, చేశాడు ఎంతందమెంతందము, ఆ బ్రహ్మ అందాల అరవిందము, చూశాక ఆనందమానందము, ఎప్పుడు రానంత బ్రహ్మానందము.
హ్మ్.
ఎవ్వానినైనా హవ్వారి అనిపించు నవ్వుల్లలోన మువ్వల్ని కురిపించు భానుప్రియాదేవినెంత వర్ణించినా ఆగున నాలోని కవికి ఆలోచన అని రాసుకుంది.
హ్మ్.
వినిపించే ఇది చేసారా?
లేదు, జేడి చక్రవర్తి గారు చెప్పారు సార్ నాతో, ఆయనతో మాటల్లో చెప్తే, నువ్వు చెప్పావా భానుప్రియకి, ఆడికి చెప్పావా అంటే లేదు లేదు సార్ చెప్పలేదు.
ఆ!
ఆగు చెప్తా ఆగు అంటే, సార్ సార్ వద్దు సార్, నేను లైవ్లో నాకు వద్దు సార్ అంటే కొంతమంది బాగా ఇష్టం ఉన్నప్పుడు చిన్న భయం ఉంటుంది.
అయ్యే! భయం. మాట్లాడడానికి భయం ఉంటది. అవును.
అంటే లేదు ఆదిత్య చాలా సంతోషిస్తుంది ఆవిడ, ఎవరైనా అంతే కదా, హ్యాపీ ఫీల్ అవుతారు కదా, హ్యాపీ ఫీల్ అవుతారు కదా అంటే, సార్ లైవ్లో చెప్తాను సార్ ఎప్పుడైనా ఆవిడకి, నేను ఎప్పుడైనా లైవ్లో చెప్తాను సార్, సార్ నేను ఇష్టం.
హ్మ్. ఒకళ్ళ మీద కవిత రాయడం అంటే మామూలు విషయమా?
He's again wonderful person అండి జేడి చక్రవర్తి.
ఆ! అవునవును.
ఆయన నా నుంచి ఒక మెసేజ్ వెళ్ళడం పాపం అంటే very rare, very few people అలా మెసేజ్ రిప్లై వస్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
Any message, any time, any విషయం, అంటే అదొక న్యూ ఇయర్ విష్ కావచ్చు, లేకపోతే నా సినిమా తాలూకు ఈవెంట్ సంబంధించిన ఇన్విటేషన్ కావచ్చు, ఎనీథింగ్ నా నుంచి ఒక మెసేజ్ వెళ్ళింది అంటే నా పేరుని అడ్రస్ చేస్తూ ఆయన నుంచి ఇంత పెద్ద మెసేజ్ వస్తుంది మళ్ళీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
He loves me so much for I don't know why, but I have a great respect for him. ఆయన ఒకరు చాలా ఇష్టం నాకు.
సూపర్. సూపర్.
సో సందర్భం వచ్చింది కాబట్టి భానుప్రియ గారి గురించి చెప్పాల్సి వచ్చింది.
అవును. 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 కానీ బాలకృష్ణ గారితో మంచి జర్నీ ఉందనుకుంటే 'సమరసింహారెడ్డి' ఏంటన్నా కథ?
సమరసింహారెడ్డి అంటే బేసిక్లీ ఆ సినిమాని యాక్ట్ చేయడానికి బాలకృష్ణ గారి రెఫరెన్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో బేసికల్గా నేను అప్పటికే ఆయనతో 4 సినిమాలు చేస్తున్నా. సో ఆదిత్య అయితే బాగుంటుందని ఆయన రెఫర్ చేశారట.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏంటంటే నేను 7th 8thలో ఉండగా హైదరాబాద్ వచ్చేసాం మేము.
ఓకే.
7th వరకు అక్కడే ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఆ రావడం రావడం ఇంకెవరికి చెప్పలా అసలు, అంటే అప్పుడు ఇంకా సెల్ ఫోన్స్ లేవు కదా, పూర్తిగా షిఫ్ట్ అయిపోయాం.
హ్మ్. అవును. పూర్తిగా షిఫ్ట్ అయిపోయారా?
అంటే నాన్నగారు అప్పుడు ఆర్బీఐలో జాబ్ చేసేవారు నాబాట్లో.
హ్మ్. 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 హ్మ్.
బాపు గారిది ఈటీవీలో భాగవతం ఒక సీరియల్ వచ్చింది, దాదాపు ఒక 6-7 ఏళ్ళు వచ్చింది అది.
అవును. హ్మ్. హ్మ్.
బాపు గారు నాన్నగారిని హీరోగా పరిచయం చేశారు 1978లో స్నేహం అనే సినిమాతో.
హ్మ్. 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 హ్మ్.
రాజేంద్ర ప్రసాద్ గారి ఫస్ట్ పిక్చర్ అది.
అవును.
సో ఆ బాపు గారు ఏంటంటే ఇంక నేను పాపం చాలాసార్లు నాన్నగారిని ఆయన అడపదడప పిలుస్తూ ఉండేవారు. నాన్నేమో ఉద్యోగరీత్యా కుదిరేది కాదు. సో శంకర్ గారు ఇక be my last call for you, మీరు ప్రతిసారి మిస్ అవుతున్నారు, మరి ఈసారి మీరు చేస్తే బాగుంటుంది, త్రూఅవుట్ క్యారెక్టర్ అది బాగుంటుంది మీరు చేస్తే అని బాపు గారు అంతటా ఆయన చెప్పేటప్పటికి ఇంక నాన్నగారు జాబ్ కూడా మానేసి వచ్చాం హైదరాబాద్.
హ్మ్. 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 హ్మ్.
మేము ఉద్యోగం మానేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి ఆ వచ్చినప్పుడు ఏంటంటే మేము ఇంకా నేను ఎక్కడున్నానో ఏంటి ఎవ్వరికి చెప్పలా. కానీ అంటే మనకి చిన్న మాట ఉంటుంది, సినిమా ఇండస్ట్రీలో ఎవరికైనా అవసరం అని కావాలి పలానా వాళ్ళు అనుకుంటే అండమాన్లోనే పట్టుకుంటారు.
అవును. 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 నిజం అది.
అలాగే నేను ఎవరికి ఏమి చెప్పకపోయినా సరే మొత్తానికి మా లింకులు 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 అని పట్టుకుని మొత్తానికి కామన్గా నన్ను పట్టుకుని రిఫర్ చేసి ఫోన్ చేశారు.
హ్మ్. పట్టుకుని.
అప్పుడు ల్యాండ్ లైన్, అది కూడా మా ఇంట్లో ఇంకా ఫోన్ లేదు అప్పటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పక్క వాళ్ళకి ఎవరికో ఉండేది, వాళ్ళ నెంబర్ కనుక్కుని వాళ్ళకి ఫోన్ చేసి మమ్మల్ని పిలిపించి ఇలాగా సార్ రిఫర్ చేశారండి, సో బాబు చేస్తే బాగుంటుంది పిల్లాడు అంటే అప్పుడు ఇంకా చేశాను అనమాట.
రాజేంద్ర ప్రసాద్ గారితో కూడా మీకు మంచి జర్నీ అండ్ ఎక్స్‌పీరియన్స్ ఉందంటారు కదా!
చాలా అవును.
ఇప్పటికి స్టిల్ మాట్లాడుతుంటారా ఆయనతో?
అయ్యో మొన్న కూడా ఏదో ఈవెంట్లో కలిసాను ఆయన్ని.
ఆ! హ్మ్. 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 ఓకే.
ఆయన ఇప్పటికీ స్టాంప్ అని పిలుస్తారు నన్ను.
<chuckles> ఆ! మామూలు నార్మల్‌గా నువ్వు హెల్త్ మంచిగా చూసుకుంటారంట కదండీ మీరు?
అందరం చూసుకోవాల్సిన దాన్ని ఒక్కడిని ప్రత్యేకంగా చేసేది ఉందబ్బా, ఎవరైనా చేసేదే.
హెల్త్ పరంగా? అండ్ ఫుడ్ విషయం గాని దీన్ని.
ఫుడ్, యా, ఫుడ్ విషయం జాగ్రత్త పడతాను.
హ్మ్. హ్మ్. ఫుడ్ నాన్ వెజ్ తినరు కదా?
ఫుడ్ నాన్ వెజ్ తినను, వెజిటేరియన్.
ఎలా అన్న ప్రోటీన్?
ప్రోటీన్ ఉంటాయిగా సోర్సెస్, ఏ వెజ్లో లేవా ఏంటి ప్రోటీన్ సోర్సెస్?
హ్మ్. ఉంటాయి గానీ, అది ఉంటది.
అంటే ఆహా, ఎవరికైనా ఒక పాయింట్ తర్వాత ఒక స్టేజ్ దాటాక ఇప్పుడు నేనే కదా, ఎవరికైనా అంతే.
తినాలనిపియదా ఎప్పుడు? హ్మ్. హ్మ్.
So yeah, exercise, minimum exercise ఉంటుంది ఇప్పుడు రెగ్యులర్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఫేసే కదబ్బా, బాడీయే కదా మనం కాపాడేది ఇంకా.
అవునవును. అవునవును. అంటే యాక్చువల్లీ ఇది అడగడానికి రీజన్ అన్నం తక్కువ తినాలి శోభన్ బాబు గారు ఏదో చెప్పారు.
అవును, కరెక్ట్.
హ్మ్.
ఆయన దగ్గర నేర్చుకున్నాను ఈ విషయం.
హ్మ్.
ఏంటంటే లెస్ రైస్ మోర్ కర్రీ.
హ్మ్.
ఆయన చాలా మనకి నువ్వంటే నాకు టక్కున మాట గుర్తొస్తుంది. రాముడు గురించి మామూలుగా వర్ణిస్తూ, రాముడు మాట్లాడితే అందం, రాముడు నడిస్తే అందం, రాముడు యుద్ధం చేస్తే అందం, రాముడు నిద్రపోతే అందం అంటారు.
హ్మ్. హ్మ్.
నిద్రపోయిన అందం ఏంటి?
ఆ!
కానీ నిద్రపోవడంలో కూడా ఒక పద్ధతి ఉంటుంది.
ఆ!
అడ్డదడ్డంగా పడుకోవడాలు అలాంటివి చేయకూడదు అని.
హ్మ్. హ్మ్.
అలాగా శోభన్ బాబు గారు తింటున్నప్పుడు చూసినా అందంగా ఉంటుంది. అది మన అతలో డైలాగ్ ఉంటుంది, అదేంట్రా అదేదో మొక్కకి అట్టుకట్టినట్టు అది పద్ధతి కొడుతున్నాడు.
ఆ! ఆ!
అలాగా పద్ధతిగా అన్నం ఇలా తినాలి అంటే నాకు అది ఎంత ఫిక్స్ అయిపోయిందంటే ఎక్కడికైనా ఎవరైనా బొఫేలో తినేప్పుడు కొంచెం చూస్తే భయం వేస్తుంది.
హ్మ్. ఆ!
ఆ ప్లేట్లో ఉన్నవన్నీ పోసేసుకుని ఆ తినే విధానానికి పక్కవాడికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, తెలియదు చాలామందికి పాపం.
<chuckles> ఆ! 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 ఆ!
కానీ ఆయన తినేటప్పుడు చూడాలి, ఎంత పద్ధతిగా కొంచెం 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 చాలా లిమిటెడ్గా తినేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తినడం కూడా చాలా పద్ధతి, చాలా ఫోకస్డ్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి ప్రాణానికి లైఫ్ మన ఆధారానికి అదే కదా, అన్నమే కదా, దానికి అంత వాల్యూ ఇచ్చేవారు.
అవును. అవునవునవును. హ్మ్.
అలాగని అది కూడా మోతాదులో చాలా లిమిటెడ్గా తినేవారు.
హ్మ్.
అది ఆయన దగ్గర నేర్చుకున్న విషయం వాస్తవానికి.
సూపర్. అంటే బాలాదిత్యకి సినిమా వాళ్ళు ఏమనంటే కోపం టక్కుమని వస్తది.
సినిమా వాళ్ళు ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
నేను ఒక మాట అంటాను, సినిమా వాళ్ళని అంటే అని కాదు, జనరలైజ్ చేస్తే వస్తుంది కోపం నాకు. ఇప్పుడు ఎక్కడైనా మనుషులు ఉంటారు, సినిమా వాళ్ళే ఇలాగా any industry, any place, any field for that matter, అందరూ మంచి వాళ్ళు ఉంటారు, అందరూ చెడ్డ వాళ్ళు. ఇందాక మనం అనుకున్న పాయింట్ చెప్తాను, there are people, అన్ని చోట్ల మంచి వాళ్ళు ఉంటారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఒక విషయాన్ని జనరలైజ్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఉంటారు, పలానా ఊరు రీజియన్ వాళ్ళు అంతేనండి, అలా అలా చేస్తారంటారు, పలానా కాస్ట్ వాళ్ళు ఇంతేనండి అలా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది చాలా తప్పది.
హ్మ్. హ్మ్.
అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా అంతే.
ఓకే.
ఇండస్ట్రీలో చెడ్డవాళ్ళు ఉండొచ్చు కాక, బట్ అందరూ ఒకటే ఆపాదించకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు అది అన్నం పెట్టింది అబ్బా ఇండస్ట్రీ, నాకు ఐడెంటిటీ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ నువ్వు నన్ను ఇంటర్వ్యూ ఎందుకు తీసుకుంటున్నావు?
అవును.
నాకు ఐడెంటిటీ ఇచ్చిన సినిమాయే కదా.
అవును. అవును. అవును.
సో ఆబ్వియస్లీ సినిమా ఇండస్ట్రీని కానీ సినిమా అనే వృత్తిని కానీ ఎవరినంటే నాకు నిజంగా చాలా కోపం వస్తుంది.
కానీ మరి ఇండస్ట్రీ అంటేనే బ్యాడ్ అని అనుకుంటుంటారు జనాలు. అంటే మా అబ్బాయి అప్పుడు పెళ్లి లైక్ నార్మల్‌గా అడుగుతున్నాను. ఇండస్ట్రీలో ఉన్నారు. అబ్బాయి ఇందులో చేస్తున్నాడంటే పెళ్ళిళ్ళకి దీనికి.
అవ్వవు, ఓ పట్టాను అవ్వవు. నాకు 10 పెళ్లి చూపులు అయినాయి నాకు, నిజం చెప్తున్నా, 10 అయినాయి పెళ్లి చూపులు.
<laughs> ఆ! ఆ!
ఆ 10 కూడా దాంట్లో ఓకే అవ్వడానికి చాలా టైం పట్టింది.
అంటే మీకు అలాగ అప్పట్లోనే అలాగ ఉందంటే ఇప్పుడు ఇంకెలా ఉంటది?
ఇది ఎప్పుడు ఉంది. ఈ మాట నాకు నాగేశ్వరరావు కూడా చెప్పారు.
ఆ!
నాగేశ్వరరావు గారు స్వయంగా నాతో చెప్పిన మాట ఇది.
ఎందుకు?
సినిమా వాళ్ళు కాబట్టి పెళ్ళి అంటే కష్టం అండి, నాకు కూడా ఇబ్బంది అయిందని చెప్పాడు ఆయన అప్పట్లో.
ఎందుకు?
అదొక అంటే జనరల్గా సినిమా వాళ్ళు ఏంటంటే ఓ పట్టాను ఒక అమ్మాయితో ఉండరు, అందరూ ఒకటే అనుకుంటారు. అదే తప్పు అంటున్నా, అదే తప్పు.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ నాకు మా వైఫ్ ఇదే క్వశ్చన్ అడిగాను నేను. ఇన్ఫ్యాక్ట్ నేను అడిగా, ఎదురు అడిగా, ఏంటి కాదండి సినిమా యాక్టర్ని చేసుకోవాలంటే అందరూ ఇబ్బంది భయపడతారు కదా, మీకేమీ ఆ భయం లేదా అంటే తను ఇచ్చిన ఆన్సరే మా పెళ్ళి కారణమైంది.
<chuckles> ఆ! ఆ! హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
తను ఏమందంటే, ఏమండి ఇప్పుడు నేను ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్నాను, మా మదర్ ఒక టీచరు, మా నాన్నగారు ఒక లాయరు, మా తమ్ముడు ఒక స్టూడెంట్. మా నలుగురు సర్కిల్స్లో సినిమా వాళ్ళు లేరు, కానీ మా నలుగురు సర్కిల్స్లోనూ పెళ్లి చేసుకుని వైఫ్ని మోసం చేసిన హస్బెండ్, హస్బెండ్ చేసిన మోసం చేసిన వైఫ్ ఉన్నారు. వాళ్ళు ఎవరు సినిమా వాళ్ళు కాదు. So it all depends upon the person but not the profession.
హ్మ్. నైస్.
ఎంత మంచి స్టేట్మెంట్ అసలు అది.
హ్మ్. అవును.
Anything it's depend on a person, it can't depend upon a profession or on a region or on a work or community or whatever.
హ్మ్.
అన్ని చోట్ల అన్ని రకాల వాళ్ళు ఉంటారు.
అవును.
దాన్ని వీళ్ళింతే అని ఆపాదించేసి అది తప్పు.
ఆ! యాహ్! అన్న ఒకటి Baladitya తారక్‌ని ఇంకా బలంగా చూపించలేదని గతంలో చెప్పాడనేది ఒక స్టేట్మెంట్ అప్పుడుంది. అది దేనికి?
ఒక టైంలో నాకు ఉండేది అంటే ఫర్ his potential.
హ్మ్.
ఇప్పుడు లేదు. ఇప్పుడు అఫ్కోర్స్ చాలామంది బాగా చూపిస్తున్నారు. అంటే నా బాధ ఏంటంటే ఆయనలో చాలా ఉంది, వాడుకోవట్లేదంటే ఎవరు ఫుల్గా.
హ్మ్.
ఒక రాజమౌళి గారు తప్ప మిగతా సరిగ్గా వాడట్లేదు అని ఫీల్ అయ్యాడు నేను.
ఆ! ఆ! ఆ!
సో అది ఆయన మీద ప్రేమ అంతే. It's not to disgrace or disrespect anybody.
హ్మ్.
ఆయన మీద ఉన్న ప్రేమ కొద్దీ the kind of energy what he's got, the kind of talent, ఆయనకున్న టాలెంట్కి ఈయన ఇంకా ఫుల్గా వాడుకోవట్లేదు అబ్బా, ఇంకా చాలా మంది వాడుకోవాలి.
హుహు.
బట్ కొన్ని కొన్నిసార్లు I feel very happy. కొన్ని కొన్ని సినిమాలు ఫర్ ఎగ్జాంపుల్ టెంపర్లో కానీ అయితే ఆర్ఆర్ఆర్లో కానీ ఆయన చూసినప్పుడు మయా కొంచెం మనసుకి ఆనందంగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. <clears throat> డాన్స్ అన్నా కూడా మంచి ఎనర్జీ అసలు ఆయన ఎనర్జీని ఎవరు match చేయలేరని చెప్పి అంటుంటారు.
Course course extraordinary, extraordinary dancer.
ఆ! ఆ!
That I think because ఆయన క్లాసికల్ రావడం వల్ల ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. వర్క్ చేసారా ఆయనతో?
బాలరామాయణంలో చేశాను, బాలరామాయణం చేశాను.
బాలరామాయణం. అవును.
కాకపోతే మా కాంబినేషన్ లేదు.
హ్మ్.
మా షూటింగ్ అప్పుడు కలిశాను తప్ప మా కాంబినేషన్ లేదు.
కామనే. ఓకే. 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 కమ్‌బ్యాక్ ఎప్పుడు బాలాదిత్యది మళ్ళీ? ఈ రీసెంట్ టైమ్‌లో ఎప్పుడు చూడొచ్చు?
I'm waiting.
హ్మ్.
నాకు మంచి పడితే నాకేంటి ఆలస్యం?
ఇప్పుడు సినిమా ఏ సినిమా అయినా చేస్తావా అన్నా చూసుకుంటావా నువ్వు క్యారెక్టర్‌ని?
ఖచ్చితంగా క్యారెక్టర్ చూసుకుంటాను.
హ్మ్.
అంటే నేను లెంత్ ఎంత ఉంది, ఎన్ని పాటలు ఉన్నాయి ఇవి చూసుకోను.
హ్మ్.
కథలో నా ప్రాముఖ్యత ఏంటి, what is the weight I have in the, అంతే. It's not about the length or thing, depth చూసుకుంటా.
హ్మ్.
కథలో కథాబలం ఎంత ఉంది, అందులో నా పాత్ర యొక్క ప్రాముఖ్యత ఎంత ఉంది, అవి చూసుకుంటా, ఖచ్చితంగా చూసుకుంటా.
హ్మ్. ఓకే. డన్.
తప్ప నేను హీరోగానే చేయాలి, నేను హీరో అయితేనే చేస్తాను.
హ్మ్.
ఇన్ఫాక్ట్ చాలామంది ఇప్పటికీ నేను మొన్న కూడా రీసెంట్గా ఎవరో అన్నారు, నేను అంటే మీరు హీరో తప్ప చేయట్లేదు కదా సార్.
హ్మ్.
ఎవరు చెప్పారండి? పొలిమేరలో నేనే హీరో కాదు కదా,
కానీ మనం ఏం మాట్లాడుకోకపోయినా బయట వేరే వేరే అనుకోని మాట్లాడేసుకుంటాం.
మాట్లాడేసుకుంటారు, మన ఇష్టం వాళ్ళు.
వాని ఇష్టం.
నేను ఒక 3 ఏళ్ళు గ్యాప్ తీసుకున్నా కదా, అసలు బాలయ్య సినిమాలు మానేశాడు, మానేసిన పిలవట్లేదు ఎవరు.
ఆ! ఆ!
నేను మానేసాడు స్వామి, నేను నా చదువు కోసం నేను ఏదో బ్రేక్ తీసుకున్నాను, వచ్చాను. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక 70 మందికి చెప్పా, కమ్యూనికేట్ చేశా, సార్ నేను ఇలా వచ్చేసాను, నేను మధ్యలో కొన్నాళ్ళు లేను, నిజంగా నిజమే, బాంబే వెళ్ళాను వాస్తవమే, నేను అమెరికా వెళ్ళిపోయాను, సింగపూర్ వెళ్ళిపోయాను, అక్కడ సెటిల్ అయిపోయాను, అసలు చేయట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆబ్వియస్లీ మాట్లాడుకున్న వాళ్ళు మాట్లాడుకుంటారు, బట్ నేను చేసే ప్రయత్నం నేను చేశాను.
అవును.
ఒక పాయింట్ దాటి వెళ్ళలేం కదా శివ, అంతవరకు చెప్ప సార్ నేను వచ్చాను చెప్పగలను తప్ప మరీ I cannot keep on troubling people.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
And so obviously ఏదైనా ఒకటి మాత్రం నిజం ఏంటంటే ఎవరు కూడా డిస్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడలే, చాలా చాలా మర్యాదగా, సార్ మీకు తెలుసు మాకు, తప్పకుండా ఏమైనా ఎనీథింగ్ మంచిది ఏమైనా ఉంటే తప్పకుండా చెప్తాం అన్న ఏదైనా మాట్లాడతారు తప్ప నోబడి స్పోక్ నెవర్ ఆడ్గా ఎప్పుడు కానీ డిస్రెస్పెక్ట్ఫుల్ కానీ ఎప్పుడు ఎవరు మాట్లాడలేదు.
హ్మ్. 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 అంటే ఫినాన్షియల్‌గా మంచి సెట్ అయ్యావా అన్న?
పర్వాలే, God's grace fine.
అంత మంచిగా, అంత హ్యాపీగా ఉంది. ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you so much అన్న. అప్పట్లో <chuckles> బజ్ అవ్వలేదు మనిద్దరిది అప్పుడు. లైక్ ఆ టైంలో ఆ క్వెషన్స్ అవన్నీ తర్వాత ఫీల్ అయ్యారు అనుకుంటున్నాను నేను.
Come on Shiva, come on, solve past is past.
Done.
ఏం పట్టు కూర్చుంటాం,
హ్మ్. హ్మ్. Done. Thank you so much అన్న.
see nothing పర్సనల్.
ఆ!
ఎప్పుడు కూడా నేను I don't know నువ్వు చూసావు లేదో కూడా నాకు తెలియదు, ఎవరు నీ గురించి ఎవరో కామెంట్ చేసినప్పుడు నేను పెట్టాను,
నేనదే చూసాను. నా గురించి ఎవరో ఏదో కామెంట్ పెడితే ఆ కామెంట్‌కి మళ్ళీ మీరు రిప్లై ఇచ్చి అది ఆ!
ఇచ్చాను, శివాన్ తప్పట్టద్దు.
నేను వెంటనే అది చూసా. అన్న నువ్వు అన్న ఇదేంటంటే షాక్ అయినా ఫస్ట్. అయ్యో! మంచిగా చెప్పారు నిజమే కదా అది. ఫస్ట్ చూడండి, చూడకుండా ఎందుకు ఇలా పెడతారు?
కరెక్ట్ కరెక్ట్,
ఒక రీల్ చూసి ఇలా అని చెప్పి మీరు ఆ రియాక్ట్ కామెంట్ నేను చూసాను.
చూసావు అది?
చూసాను. పిన్ చేశాను.
నేను ఊరికే ఇన్స్టాలో ఏదో తిప్పుతుంటే టక్కన వచ్చిందనమాట, పెట్టినప్పుడు అది పాప పోయింది, ఆ కమెంట్ ఎవరితో పాప పోయి ఉంది.
హ్మ్. ఆ! ఆ!
సరే తప్పు కదా అది.
అవునవును.
ఇప్పుడు సరే బిగ్ బాస్లో అంటే తెలియదబ్బా, అది రియాలిటీ షో కాబట్టి, మామూలుగా కూడా ఉంది కదా అని సరే then I of course ఇలా ప్రతి వాళ్ళకి పెట్టలేను కానీ బట్ లక్కీగా సందర్భం వచ్చింది కాబట్టి చూసి, బట్ ఎనీథింగ్ నా కంటికి ఎప్పుడైనా అనిపిస్తే అలాంటి నిజంగా తప్పు అనిపిస్తే నేను చెప్పేస్తాను.
హ్మ్. హ్మ్. అవునవును. అవునవును. ఆ! Done. Thank you. Thank you so much అన్న ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. అండ్ మంచి మళ్ళీ కమ్‌బ్యాక్, మంచి కమ్‌బ్యాక్ తోటి మళ్ళీ మేము చూడాలి. మళ్ళీ ఎంటర్‌టైన్ చేస్తారని జనాల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న.
Hopefully.
And all the best me next career.
Thank you so much.
Thank you so
మళ్ళీ iDream పుణ్యవాణి, నీ పుణ్యవాణి, ఈ రకంగా మళ్ళీ ఆడియన్స్తో మళ్ళీ నా అనుభవాలు ఒకసారి గుర్తు చేసుకోవడం I feel very very glad.
హ్మ్. పాత thank you. Thank you.
Thank you so much నాన్న.
Thank you so much. Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు.